అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఈరోజు నేను ఫుడ్ పెట్టాలనుకున్నాను ఓల్డ్ పీపుల్కి. అందుకు ఈరోజు ఇక్కడ నేను ఫుడ్ సర్వింగ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉంది చేసినందుకు, ఎందుకంటే వీళ్ళకి ఫుడ్ ఇవ్వడం నాకు హ్యాపీనెస్ ఇస్తుంది.
చారిటబుల్ సొసైటీ వాత్సల్య వృద్ధాశ్రమానికి వచ్చిన సూర్యనారాయణ గారు, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా ఓల్డేజ్ హోము అందరి ఆశీస్సులు వీరికి, వీరి మనవరాళ్ళకి, మనవళ్ళకి ఉండాలని నేను దేవుని కోరుతున్నాను. వీళ్ళు ఏంటంటే ఈసారి ఎంతో ఆనందంగా వచ్చి మేము భోజనాలు పెట్టాలని నన్ను అడిగినప్పుడు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వీళ్ళు సంక్రాంతి పండుగ ఎక్కడైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు, కానీ మా ఓల్డేజ్ హోమ్కి వచ్చి వృద్ధులందరికీ భోజనాలు పెట్టి వెళ్తున్నందుకు వీరికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. God bless you.